బాలాపూర్ గ్రామంలో కొలువుదీరిన గణనాథుడి ప్రతిష్టాపన మహోత్సవంలో మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గణాధిపతుడి అనుగ్రహంతో సకల విఘ్నాలు తొలగిపోయి యావత్ మానవాళికి శుభం కలగాలని, అదేవిధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని ప్రార్థించినట్లు తెలిపారు. అనంతరం ఉత్సవ సమితి నిర్వాహకులు శాల్వాతో సత్కరించి అనంతరం స్వామివారి లడ్డూను అందజేశారు.
ఏ కార్యక్రమాన్ని ఏ పూజ మొదలుపెట్టినా మొదటి పూజ అందుకునేటువంటి విఘ్నేశ్వరుడు. ఎలాంటి విఘ్నాలు రాకుండా ఏ కార్యక్రమం తీసుకున్నా దిగ్విజయంగా పూర్తయ్యేటట్టు దీవించమని మనస్ఫూర్తిగా కోరుతూ ఉంటాం. ఈ సందర్భంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు అందరినీ దీవించమని ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటా ఉన్నాను. మొదలుపెట్టే ఏ కార్యక్రమం అయినా ఇక్కడికి వచ్చి ఆయన సన్నిధిలో కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కోరికలు నెరవేరేటట్టు, వాళ్ళకి విఘ్నాలు రాకుండా ఉండేటట్టు కాపాడమని ఆ వినాయకుడిని కోరుకుంటూ, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా మొదటగా మన బాలాపూర్ వినాయకుడే మొదలు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతూ ఉంటాడు. అంత ప్రాధాన్యత మన బాలాపూర్ వినాయకుడికి ఉంది. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా నేను ఉండడం అనేది నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యంగానే భావిస్తాను. నిజంగానే వినాయకుడు మన బాలాపూర్ వినాయకుడు ఉన్న ప్రాంతానికి నాకు సేవ చేసే భాగ్యం కలిగించిన వినాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇక్కడున్న మొన్న మన ఖమ్మంలో వర్షంతో చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అక్కడ చూసిన తర్వాత మనసు కలిచివేసింది. వాళ్ళందరూ కోలుకునేటట్టు ఆ ఖమ్మం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.